నమస్తే, this is Murthy from Bengaluru. చిన్న పని మీద బెంగళూరు వచ్చాను. ఇక్కడ హోస రోడ్ అనే ఏరియా ఉంది. ఆ హోస రోడ్ దగ్గర బసపురాలేక్ అని ఒకటి ఉందండి. అదేనండి సరస్సు. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ భారత్ బెంగళూరు మహానగర పాలిక్ అంటే ఒక రకంగా మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో, బెంగళూరు మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో నడుస్తుందన్నమాట ఈ లేక్. బాగుందిలేండి. అంటే బెంగళూరు నగరం మధ్యలో, అంటే నగరం అంటే విస్తీర్ణం చాలా ఉంటుంది అనుకోండి, ఒక 200 కిలోమీటర్ల వైశాల్యంతో విస్తరించింది బెంగళూరు. ఈ నేపథ్యంలో ఈ బసపురాలేక్ కూడా చాలా చాలా బాగా ఉంది. చాలా చూడడానికి అంటే ఒకటేనండి, లేక్ అనగానే సరస్సు, సరస్సు అంటేనే నీరు. నీటిని చూస్తే ఎటువంటి ప్రాణికైనా ఒక రకమైన ఆనందం, ఆహ్లాదం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడు నీటితో ముడిపడే కదండి ఏ జీవి జీవితం అయినా ఆధారపడి ఉంటుంది. అటువంటిది ఈ నీటిని ఒడిసిపట్టి, అంటే చుట్టూరు కాంక్రీట్ జంగిల్, ఇంత జంగిల్ మధ్యలో వీళ్ళు ఇంత భారీ లేక్ని ఏర్పాటు చేసుకున్నారంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. ఏర్పాటు చేసుకోవడం ఒక ఎత్తు, దాన్ని మెయింటైన్ చేయడం మరొక ఎత్తు. చుట్టూరు ఎప్పుగా పెరిగే చెట్లు ఒకటి, చల్లని ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ సీనియర్ సిటిజన్ చూశారు కదా, కూర్చొని సేద తీరుతున్నారు. ఎప్పుడైతే చెట్లు పెంచారో మంచి గాలి, ఆక్సిజన్ బాగుంటుంది అండ్ మైండ్ చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. అటువంటి అంటే ప్రభుత్వాలు మన ట్యాక్స్ రూపంలో ఫండింగ్ కలెక్ట్ చేస్తుంటాయి ప్రజల దగ్గర నుంచి. ఆ కలెక్ట్ చేసిన అమౌంట్ని సక్రమంగా ఖర్చు పెడితే ఇటువంటి ఎమ్యూనిటీస్, ఇటువంటి సదుపాయాలన్నీ ప్రజలకు చేకూరుతాయి. అంతేగాని ట్యాక్స్ వస్తుంది కదా, డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి వారి స్వలాభం కోసం లేకపోతే పనికిరాని పథకాల కోసం ఖర్చు పెడితే ఇటువంటి ఏమీ ఉండవు అన్నమాట. కానీ చాలా చాలా బాగుంది. ఇక్కడ బెంగళూరు మున్సిపల్ వారు చాలా బాగా ఏర్పాటు చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఈ రోడ్డు, ఈ రోడ్లో కూడా వాళ్ళు జాగ్రత్త వహించారు. అంటే డైరెక్ట్గా ఏ కాంక్రీట్ వేయకుండా చిన్న చిన్న బ్లాకులు, అంటే పడిన చినుకు పడినట్టుగా డ్రైన్లో పోకుండా ఇంకిపోతుంది అన్నమాట, భూమిలోకి ఇంకుతుంది. ఇది కూడా అంటే వాటర్ హార్వెస్ట్ అంటారు కదా, ఇంకుడు గుంత సిస్టమ్, ఆ రకంగా ఇక్కడ కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. చూడండి, అన్ని రకాల వృక్షజాతులు. ఒకటేంటండి, ఇప్పుడు మర్రి ఉంది, మారేడు ఉంది, ఇక్కడ నేరేడు ఉంది. అంటే ఇదిగోండి, ఇది రావి చెట్టు.
ఒకటి కాదండి, అన్ని రకాల చెట్లతోటి సంరక్షిస్తున్నారు. ఇంకోటి కూడా ఉంది చూడండి. ఈ చెరువు చూస్తుంటే అలా కంప్లీట్ వర్షపు ధార వాటర్ అనమాట. ఆకాశం నుంచి వచ్చిన ఆకాశగంగ భూమిపై వాలిందిరా అన్నట్టుగా అంత అద్భుతంగా ఉంది. అంటే ఇక్కడ ఏ నదీ ఛాయలు అయితే ఏం లేవు కానీ మరి లేకంటే అంతే కదండి. ఆకాశం నుంచి వచ్చిన వాటర్ వాళ్ళు ఒడిసిపెట్టి ఒక గుంటలో పెడతారనమాట. అంటే పూర్వకాలంలో రాజులు చేసే పని అదేనండి. అంటే అశోకుడు చెట్లు నాటించను అది ఒకటే మనకు తెలుస్తుంది. కానీ అంటే రాచరిక వ్యవస్థలో రాజు ప్రజలను సస్యశ్యామలంగా పరిపాలించాలంటే వ్యవసాయం ఆధారంగా ఉండాలి. ఆ వ్యవసాయం అంటే ఇప్పుడైతే రకరకాల పరిశ్రమలు ఇవన్నీ వచ్చాయి, అది వేరే విషయం. ఆ వ్యవసాయం సుభిక్షంగా ఉండాలంటే వాటర్ ఉండాలి. అంటే ప్రతి చోట నది ఉండదు కదా. నది లేని చోటల్లో ఏం చేస్తారు? ఇలా నీటి కుంటల్లాగా తవ్వి మనకి ఆ నీరు ప్రజలకు అందుబాటులో ఉంటే వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ కుంట వ్యవస్థ అంటే ఈ సరస్సు లేక్ వ్యవస్థ అనేది కాలక్రమేణా అంతరించింది అనుకోవాలి. ఇప్పుడు రాయలసీమ, తెలంగాణ కొన్ని కొన్ని ఏరియాల్లో డ్రై ఏరియాలు ఉన్నాయి, అక్కడ నదులే ఉండవు. అటువంటి చోట్ల ప్రభుత్వాలు ఇటువంటి, అది కొండైనా కోనైనా సరే, అక్కడ పర్వతాలైనా సరే, ఆ పైన ప్రభుత్వాలు డబ్బులు వెచ్చించి ఇటువంటి వాటిని నిర్మిస్తే నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా అందరికీ సర్వతోముఖాభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఈయన ఎవరో ఇల్లు కట్టుకున్నారని చాలా చాలా అదృష్టవంతుడు నేను అవుతా అంటాను. ఎందుకంటే ఈ సరస్సుకి అభిముఖంగా ప్రతిరోజు మంచి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉండొచ్చు. అది నా దూరంగా ఉంది కదా, అది మెట్రో లైను, ట్రైన్ రూట్ అనమాట.
ఇక్కడ మరీ మీకు చెమటలు వచ్చేంత లేకపోతే పైకి చూడాల్సిన అంటే ఉండదు మీకు. మళ్ళీ పక్కన తమిళనాడుకి వెళ్ళి.
చూసారు కదా, మార్నింగ్ వాకర్స్ జాగర్స్ తోటి ఎంత హడావుడిగా ఉందో. అంతేనండి, మంచిని మంచిగా చెప్పుకోవాలి, చెడుని చెడుగా చెప్పుకోవాలి. మనం కాంక్రీట్ జంగిల్లో ఎంత నలిగిపోతున్నా ఇటువంటి ప్రకృతితో మమేకమయ్యే స్థలాలకు వచ్చినప్పుడు మాత్రం మనం ఒళ్ళు మర్చిపోతాం అన్నమాట, మై మర్చిపోతూ ఉంటాం. ప్రతి చెట్టు ఒక అపురూపమైన అబ్బురమండి. ఇదిగోండి మర్రి చెట్టు చూసారా, చాలా చాలా బాగుంది. ఇంకాస్త ముందుకెళ్దాం, ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం.
మరి చెట్లు అనగానే చెట్టు చేమ పుట్ట అంటారు కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ చీమలు పుట్టలు పెట్టాయి. ఆ పుట్ట పెరిగిందంటే మరి ఇక్కడ నాగరాజులు తాండవిస్తారు. మరి మనతో పాటు అన్నీలేండి. ఇదిగోండి, చాలా నాళ్ళకి చూశాను. ఇది గుంట గలగరాకు అంటారు, కనపడుతుంది కదా, తెల్లగా పూలు ఉన్నాయి కదా అవి. ఇదిగోండి, అది ఉత్తరేనాకు కలబంద. అదిగోండి, అది కలబంద దూరంగా. అంటే ఔషధ గుణాలు ఉన్న మొక్కలు కూడా ఇక్కడ ఉన్నాయి. అది నేను చెప్పొచ్చే తాత్పర్యం ఏంటంటే అదనమాట. ఆ రకంగా అంటే ఇప్పుడు ఉత్తరేనాకు ఉందనుకోండి, ఉత్తరేనాకు ఒకటి, గుంట గలగరాకు అంటారు. అది ఓ రకంగా చెప్పాను, పెన్సిలిన్ ఇంజెక్షన్ కూడా పనిచేయదండి, అంత బాగా పనిచేస్తుంది. ఫర్ సపోజ్ మీకు ఒక 1 ఇంచ్ డెప్త్లో ఏదైనా కటింగ్ అయ్యి, ఏదో కట్ అయ్యి, ఏదన్నా ప్రమాదవశాత్తు ఒంటికి గాయాలు అయినా అనుకోండి, ఇప్పుడు అంటే కుట్లేసి అది వేసి ఇది వేసి టించర్ వేసి వైడన్ వేసి ఏదో చేస్తుంటారు. కానీ ఆ రసం కానీ పిండి వేస్తే 2 డేస్లో మీకు ఉపశమనం కలుగుద్ది అనమాట. అంత అద్భుతమైన మొక్కలు అవి. అవి పల్లెటూరులో పుట్టి పెరిగిన వారికి అర్థమవుతుంది అది. అటువంటి చాలా ఉన్నాయి ఇక్కడ మొక్కలు. చూడండి ఎంత ఏపుగా పెరిగాయి. ఇక్కడ చిన్న పుట్టని పెట్టారు, ఎవరో పూజ చేసుకుంటున్నారు. అదేనండి, చెట్టు పుట్ట జంతువు ఏమీ లేదండి, అన్నిటిలోనూ ఒక రకంగా చెప్పండి భారతీయతకు ఉన్న అదృష్టం అనుకోవాలా ఏమనుకోవాలో తెలియదు కానీ, అంటే దైవత్వాన్ని ప్రకృతినే దైవంగా ఆరాధిస్తారండి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న రాయిని శివలింగాలుగా మార్చారు. అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి, అంటే తనకు సహాయం చేసే, అంటే తనతో పాటు బతుకుతూ ఉంటాడు మనిషి. అంటే తను ఫర్ సపోజ్ ఆవు, గేదె, మేక, ఏదైనా సరే ఒక చెట్టు, చేమ, అన్నిటిలోనూ దైవాన్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇలా సజావుగా వాళ్ళు మచ్చిక చేసుకోబోతున్నాడు కాబట్టి నీకు అన్ని రకాలుగా హ్యాపీగా ఉండగలుగుతున్నాడు మానవుడు. ఇదిగోండి ఇక్కడ చెరువులో మీకు చూపిస్తాను చూడండి, బాతులు. మామూలుగా పైన ఉండే బాతులు వేరే, వీటిని ఏదో నీటి బాతులు ఏదో అంటారండి వీటిని. అది మీకు సుదూరంగా కనపడుతుంది చూడండి, అదిగో నీటి మునకలు వేస్తుంది అది. అంటే చేపలు పట్టుకోవడానికి మునిగింది, మరి ఎక్కడ తేలుతుందో చూద్దాం. అది అందూరం పోయింది. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది అది,
4 வருஷம் கழிச்சு ரெண்டாவது பையன் பிறகு நான் நினைச்சேன், சரி முத பொண்ணு சேட்டனா ரெண்டாவது பொண்ணு அதெல்லாம் கூட பயங்கர கட்டாங்க.
చూశారు కదా, అది మునిగింది.
நான் நினைப்பேன் அவங்கள வச்சுக்கிட்டு அவங்க அம்மா பொறுப்பாரு கஷ்டம். மேலே ஏறுவாங்க, புள்ளைகிட்ட ஏறுவாங்க, வீட்டு மேல.
ఆ మునిగేత కొడుతున్నాయండి. అది చాలా దూరం అయింది. అక్కడ తేలిందండి అది, అక్కడ తేలింది అది. సర్లేండి, అలా చూపించుకుంటూ పోతే చాలా చాలా ఇంకా ఉంటుంది. ప్రస్తుతానికైతే వీడియో నిడివి చాలా పెరిగింది. సెలవా మరి, సెలవు. Okay, bye. Hara Hara Mahadeva Shambho Shankara. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్. శుభం. పడిపోయిన ఆకులను కాంపోస్ట్గా తయారు చేస్తున్నారండి.